Hi friends, super star Mahesh Babu కోసం ముగ్గురు టాప్ డైరెక్టర్లు క్యూలో ఉన్నారు. మరి అతను ఎవరికి అవకాశం ఇస్తాడు అనేది చూద్దాము. ఫస్ట్ ఆ ముగ్గురు డైరెక్టర్లు ఎవరు అనేది తెలుసుకుందాము. Super star Mahesh Babu range త్వరలో వరల్డ్ మార్కెట్ను చేరుకోబోతుంది. ఇండియాస్ బిగ్గెస్ట్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళితో మహేష్ బాబు సినిమా చేస్తుండటంతో మహేష్ బాబు రేంజ్ గ్లోబల్ వైడ్గా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఓన్లీ తెలుగు సినిమా తప్ప డైరెక్ట్గా వేరే ఏ సినిమా చేయలేదు. అటువంటిది SSMB29 cinema ద్వారా మహేష్ బాబు రేంజ్ గ్లోబల్ వైడ్గా మారిపోతుంది. అయితే రాజమౌళితోటి సినిమా తర్వాత మహేష్ బాబు ఎవరికి దర్శకత్వ అవకాశం ఇస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ముగ్గురు టాప్ డైరెక్టర్లు మహేష్ బాబు గురించి ఇప్పుడు పోటీ పడుతున్నారని టాలీవుడ్ ఫిల్మ్ సర్కిల్స్లో గట్టి ప్రచారం జరుగుతుంది. SSMB29 Indian film ఇండస్ట్రీలోనే మొట్టమొదటిసారిగా అత్యంత భారీ బడ్జెట్ తోటి రూపుదిద్దుకుంటుంది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై 1000 కోట్ల బడ్జెట్ తోటి SSMB29ని రూపొందిస్తున్నారు. కేఎల్ నారాయణ దీనికి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. టాప్ టెక్నీషియన్లు ఈ సినిమా కోసం పనిచేస్తుండటం విశేషం. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా, మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అంతేకాక ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నాడు. ఇంకా ఈ సినిమాకి సంబంధించి న్యూ అప్డేట్ ఏంటంటే తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ ఇందులో నటిస్తుండు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి నిజమా కాదని తెలియదు. ఒకవేళ విక్రమ్ నటిస్తుండనే వార్త నిజమే అయితే ఇది ఓన్లీ మహేష్ బాబు సినిమా కాదు, మల్టీ స్టార్ సినిమా అవుతుందని చెప్పి కొంచెం మహేష్ బాబు ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు. ఎందుకంటే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో సినిమా ఎప్పటి నుంచో అంటున్నారు. రాజమౌళి గారు అందరితోటి సినిమా తీస్తున్నారు కానీ మహేష్ బాబు తోటి సినిమా తీస్తలేడు అని చెప్పి చాలామంది చాలా రోజులుగా వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు లాస్ట్కు సెట్ అయింది. కానీ ఇది మల్టీ స్టారర్గా వస్తుంది అనేది కొంచెం డిసప్పాయింట్ అయితే ఉన్నారు. SSMB29 అనేది ఎవరికి చెప్పకుండా, ప్రెస్ కూడా చెప్పకుండా షూటింగ్ అనేది లోపట లోపటనే స్టార్ట్ చేసారు. 2-3 షెడ్యూల్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. రీసెంట్గా ఇటలీలో ఒక షెడ్యూల్ని కంప్లీట్ చేసుకుని టీం మొత్తం కొంచెం రెస్ట్ తీసుకుంటుంది అంటే చెప్పి అయితే తెలుస్తుంది. సమ్మర్ అయిపోయిన తర్వాత మళ్ళీ తదుపరి షెడ్యూల్ను ప్రారంభించబోతున్నారంటని చెప్పి తెలుస్తుంది. నెక్స్ట్ షెడ్యూల్లో మహేష్ బాబుతో జక్కన్న సముద్రంలో బోట్ సీక్వెన్స్ షూట్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఇప్పటి వరకు హైదరాబాద్, కర్ణాటక, ఒడిశా వంటి రాష్ట్రాల్లో షూటింగ్ అయిపోయింది. అయితే ఇంతకుముందులాగా కాకుండా ఇప్పుడు రాజమౌళి గారు కొంచెం వర్క్ అనేది చాలా స్పీడ్గా చేస్తుండు. ఇంతకుముందుకు రాజమౌళితో సినిమా అంటే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది అని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. ఇప్పుడు అట్లా కాకుండా చాలా త్వరగా, అంటే ఇది 2026లో లేదా 27లో ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అయితే తెలుస్తుంది. ఆ షెడ్యూల్స్ కూడా చాలా ఫాస్ట్గా ఫినిష్ చేస్తున్నాడు. అయితే రాజమౌళి తర్వాత మహేష్ బాబు తోటి సినిమా చేయడానికి ముగ్గురు స్టార్ డైరెక్టర్లు వెయిటింగ్లో ఉన్నారు. వారు ఎవరో కాదు, నాగ్ అశ్విన్, సందీప్ రెడ్డి వంగ, బుచ్చిబాబు. వీళ్ళు ముగ్గురు కూడా మహేష్ బాబుతో సినిమా చేయడానికి రెడీ ఉన్నారు. మహేష్ బాబు కూడా వీళ్ళకు ముగ్గురికి ఓకే చెప్పినట్టు ప్రచారం ఉంది. అయితే ఫస్ట్ ఎవరితోటి చేస్తాడు అనేది కొంచెం సస్పెన్స్గా ఉంది. అయితే ఈ ముగ్గురు డైరెక్టర్లు కూడా ప్రస్తుతం భారీ చిత్రాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. కల్కి 2 తోటి నాగ్ అశ్విన్, స్పిరిట్ తోటి సందీప్ రెడ్డి వంగ, పెద్ది చిత్రంతో బుచ్చిబాబు, వీళ్ళు ముగ్గురు కూడా వాళ్ళ సినిమాలతోటి ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేయబోతున్నారు అంటని చెప్పి అంచనాలు అయితే ఉన్నాయి. వీరిలో మొదటగా బుచ్చిబాబు తోటి లేదంటే సందీప్ రెడ్డి వంగతోటి సినిమా చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ నుండి వస్తున్న సినిమాలు సాధించే ఫలితాలపై కూడా మహేష్ బాబు యొక్క నెక్స్ట్ సినిమా తుది నిర్ణయం అనేది ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.